నమస్కారం. శ్రీ చదివే చిల్లరదేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. ఓ రామా నీ నామమెంత రుచిరా. తాళాలు భజనలు వినిపించాయి. రెడ్డిగారు, జనం దేవుని సేవకై నిరీక్షిస్తున్నారు. గరుడ వాహనారూఢుడైన రాముడు కరవాలపాణియై వేంచేశాడు. రెడ్డిగారి సహితంగా జనమంతా రామునికి సాష్టాంగ దండ ప్రమాణాలు ఆచరించారు. గడీ ముందు రాముడు ఆగాడు. కొంతసేపు భజన జరిగింది. వనజ హారతి తెచ్చి అయ్యవారికందించింది. అయ్యవారు ఆరగింపజేసి హారతి ఇచ్చి పళ్ళెం వనజకు అందించాడు. వనజ అందరికీ హారతి అందించి ప్రసాదం ఇచ్చి లోనికి వెళ్ళిపోయింది. రాముడు సాగిపోయాడు. కొంత జనం సాగిపోయింది. సైసు వాడు గుర్రం తెచ్చి రెడ్డిగారి ముందు నుంచోపెట్టాడు. జనంలోకి చూస్తే కరణం కనిపించలేదు. పాణి కనిపించాడు రెడ్డిగారికి. పంతులూ, నువ్వు గడీల్నే వుండు అని గుర్రం ఎక్కారు. పాణి మనసు కలుక్కుమంది. రెడ్డిగారు ఖడ్గపాణియై అశ్వారోహులైనారు. గుర్రం సాగింది. గుర్రం వెంట జనం సాగింది. దేవుని ముందు బాజాలు, డప్పులు, కొమ్ములు మ్రోగుతున్నాయి. వెనుక నుంచి అప్పుడప్పుడు తుపాకులు పేలుతున్నాయి. ఊరేగింపు శమీవృక్షం దగ్గరికి చేరింది. జమ్మిచెట్టు మొదట వేదిక కట్టి వుంది. జాజుతోనూ, సున్నంతోనూ అలంకరించారు దాన్ని. స్వామిని వేదికమీద ఆసీనులను చేయించారు. చాకళ్ళు స్వామి ముందు చాపలు పరిచారు. రెడ్డిగారు జమ్మిచెట్టు ప్రదక్షిణం చేశారు. జనమంతా ఆయన్ను అనుసరించారు. తరువాత స్వామి ముందు కూర్చున్నారు రెడ్డిగారు. వారి పక్కనే కరణం కూచోగా ఎవరి అంతస్తులననుసరించి వారు దూరం దూరంగా కూర్చున్నారు. శమీపూజ జరిగింది. జనమంతా చదువు వచ్చినవారు కాగితాలు తీసుకుని శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని వ్రాసి ఆ సంవత్సరంలో వారికి కలగాల్సిన శుభ లాభాలు వ్రాసి జమ్మి కొమ్మలకు గుచ్చారు. తరువాత చిట్లన్నీ రెడ్డిగారి తుపాకీ ముందు పేల్తే తుపాకీ పేల్చారు రెడ్డిగారు. వెంటనే అనేక తుపాకులు పేలాయి. చాకళ్ళు స్వామి వాహనాన్ని ఎత్తుకోగా కుమ్మర్లు దివిటీలు పట్టారు. స్వామి సీమోల్లంఘనం చేసి ఆలయానికి తిరిగి వచ్చారు. పూజాదికములు ముగిసిన తర్వాత ప్రసాదాదికములు తీసుకుని బయలుదేరారు జనం. డప్పులు, కొమ్ములు ముందు నడవగా అశ్వారూఢులై రెడ్డిగారు గడీలో ప్రవేశించారు. డప్పుల వాళ్ళు, పని పాటల వాళ్ళు ఒక పక్కన నుంచున్నారు. రెడ్డిగారు పేరు పేరునా పిలిచి అంతస్తులను బట్టి అందరికీ డబ్బు, వస్త్రాలు బహూకరించారు. ఆ రాత్రి గడీలో జనమంతా విపరీతంగా త్రాగేశారు. పాణి, మంజరి తప్ప హాల్లో కేకలు, నవ్వులు. లోకాన్ని మర్చి, జనాన్ని మర్చి, అంతస్తులు మర్చి దొరవారి సహితంగా తందనాలాడారు ఆ రాత్రి. మంజరిని చూచి చకితుడైనాడు పాణి. ఒక్క రోజులో ఎంత మార్పు! ముఖం కమిలింది. కళ్ళు లోతుకు పీక్కుపోయి ఎర్రగా జ్యోతుల్లా వున్నాయి. శిరోజాలు చెదిరి గాలికి ఎగురుతున్నాయి. అలంకారం లేదు. వీణ ముందు కూచుని వుంది. మంజరీ! ఏమిటిది? అడిగాడు పాణి ఆవేదనతో. దుఃఖం ముంచుకొచ్చింది. దిగమింగటానికి ప్రయత్నిస్తూ వీణ తీవలమీద వేళ్ళు ఆడించసాగింది. ఇంతలో వనజ వచ్చి కూర్చుంది. వనజను చూచి దుఃఖమూ, కోపమూ రెండూ పొంగాయి. వనజ ఎందుకు రావాలి? తాను పాణితో మాట్లాడతానని కాపలా? ఛీ! ఎంత దుష్టురాలు! దుఃఖం మింగుడు పడ్డం లేదు. వనజను చూచినప్పుడల్లా కోపం మండుతుంది. మధ్య వనజ గోడ అయి నుంచుంది. వనజ పాణివైపు చూచింది. ఆ చూపు ఆమె గుండెలో శరవర్షం కురిపించింది. పాణి మాట్లాడడేం? ఏదో పిచ్చి పిచ్చిగా వుంది. తాను ఒట్టి నిస్సహాయురాలు. తానేమీ చేయలేదా? ఒక దాసీదాన్ని ఏమీ చేయలేదూ? ఛ ఏమిటీ బ్రతుకు? దుఃఖం పొంగింది. గొంతులో ఆగలేదు. పొర్లింది. టపటప కన్నీరు కారింది వీణమీద. బావురుమని ఏడ్చేసింది. ఏం మంజరీ! ఏమి? అంటూనే వున్నాడు పాణి. మంజరి పెద్దగా గొంతెత్తి ఏడ్చింది. క్షణంలో గడిలోని స్త్రీ జనం యావత్తూ పోగయింది. చెమటలు ముంచెత్తాయి మంజరికి. స్పృహతప్పి పడిపోయింది. బిడ్డా! ఏమైంది బిడ్డా? అని ఇందిరమ్మ ఏడ్వసాగింది. అందరూ కలిసి మంజరిని మంచంమీద పడుకోబెట్టారు. పాణి తన గదికి వెళ్ళిపోయాడు. అతని తలమీద నూరు సమ్మెటపోట్లు పెట్టినట్లయింది. తను ఏది తల్చుకున్నా దైవం తలకిందులు చేస్తున్నాడు. ఏదో అవాంతరం రానున్నదనుకున్నాడు. అతని మనస్సు అనేక అశుభాలు శంకించింది. మంజరి అలా ఎందుకు పడిపోయింది? ఆమెకంత దుఃఖం కల్గటానికి కారణం? తానేమైనా తప్పు చేశాడా? అమ్మా! అనే వనజ కేకా, చెప్పు ఏం చేసినావో? అనే రెడ్డిగారి గర్జనా విని గదిలోకి పరుగెత్తాడు పాణి. రెడ్డిగారు బెత్తంతో బాదుతున్న దృశ్యం కనిపించిందతనికి. పరుగెత్తి వనజకు అడ్డం నుంచున్నాడు. పాణి కుడి భుజంమీద పడింది రెడ్డిగారి బెత్తం. అమ్మా! అని అరిచాడు పాణి. రెడ్డిగారి కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. ఆడవారంతా ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. కొట్టింది పాణిని అనే విషయం కూడా గమనించినట్టు లేదు రెడ్డిగారు. మరొక బెత్తపు దెబ్బ పడింది పాణి మీద. చచ్చాను అని పడిపోయాడు పాణి. నాయనా! కేకపెట్టింది మంజరి స్పృహలోకి వచ్చి. అప్పుడుగాని రెడ్డిగారికి తెలియలేదు తాను బాదుతున్నది పాణినని.
పంతులేమనలే. నాకే చక్కరొచ్చింది అన్నది మంజరి. తల్లీ! లేచినావా? అని బెత్తం అక్కడ పారేసి మంజరి దగ్గరకు చేరారు రెడ్డిగారు. వనజ పాణిని లేవనెత్తి చేత్తో పట్టుకుని తీసుకెళ్ళింది బయటికి. ఆ దృశ్యం మంజరి గుండెలో వేల సూదులు గుచ్చింది. నాయనా! అని తండ్రి తొడమీద ముఖం పెట్టి బావురుమంది. జలజలా కన్నీరు రాచింది. మళ్ళీ స్పృహ తప్పిపోయింది. మంజరీ! రెడ్డిగారి గుండె బీటలు వారింది. రెండు బాష్పబిందువులు రాలాయి. ఇందిరమ్మ హోరుమని ఏడ్చేసింది. చుట్టూరా ఉన్న దాసీలంతా కంటతడి పెట్టారు. మందుల డబ్బా పట్టుకొచ్చిన అయ్యగారు. అయ్యవారూ, దొరవారూ కాస్త జరగండి అన్నాడు. తొడమీద నుంచి కూతురు తల దిండుమీద పెట్టి లేచి నించున్నారు రెడ్డిగారు. ఇందిరమ్మ పైట సర్దుకుని కళ్ళు తుడుచుకుంటూ నుంచుంది. అయ్యవారు మంజరి చేతిని మోచేతి వరకు పిసికి మూడు వేళ్లతో నాడి పట్టుకుని ధ్యానంగా చూచి చేతిని మెల్లగా దిండుమీద ఉంచి అక్కడ నుంచునున్న దాసీదానితో సాన తెమ్మని చెప్పి, దొరవారూ, భయం ఏమీలేదు. బాగా అలిసిపోయినట్లున్నది. నాడి బహు నీరసంగా ఉన్నది. కంట్లో కలికం వేస్తాను. ఇప్పుడే తెలివి వస్తుంది. తరువాత నిశ్శబ్దంగా ఉన్న గదిలో పండబెట్టండి. ఎవ్వరూ లేపొద్దు. మెలకువ వచ్చేవరకు బాగైపోతుంది అని చెప్పి సానమీద కుప్పే రంగరించి కంటికి కలికం వేశాడు. కొద్దిసేపటికి కళ్ళు తెరిచింది మంజరి. వైద్యుడు కనిపించాడు. తండ్రి కనిపించక పోయేసరికి నాయనా! అని పిలిచింది. ఏంది తల్లీ! అని దగ్గరకు వచ్చాడు. ఏందిదంతా? బాగానే ఉన్నాను కదా? ఏం లేదు తల్లీ! కలికమేసిండు అయ్యోరు. ఇగ నిద్రపో అని జోకొట్టాడు. మంజరి కళ్ళు మూసుకుంది. నిద్రపోయింది. మెల్లగా తలుపు మూసి అంతా బయటకొచ్చారు. అంతా మౌనంగానూ, గంభీరంగానూ ఉన్నారు. అయినా అందరి హృదయాల్లోనూ సంక్షోభం చెలరేగింది. పంతులు చదువుకున్నవాడు. రామాయణ భారతాలు విడమర్చి చెప్పగలడు. సంగీతంతో రాళ్లను కరిగించగలవాడు. బ్రాహ్మణుడు. అలాంటి వాడిమీద చెయ్యి చేసుకున్నాడు భర్త. గడీకి ఏదో ముప్పు వాటిల్లింది. ఎట్టి ముప్పూ లేకుండా రక్షించమని ఇందిరమ్మ దేవుణ్ణి ప్రార్థించింది. దునియంతా తెలిసినోడు. తస్వీర్లు గుంజేటోడు. అసువంటోన్ని కొట్టిండు దొర. ఊరుకుంటాడాయన? ఏందో జరుగుతుంది అనుకున్నది గడీలోని పరివారమంతా. రెడ్డిగారు ఎంత మందిని బాదాడో తెలియదు. కాని అతని హృదయం నేడు క్షోభించినంతగా ఎన్నడూ క్షోభించలేదు. పంతులెంతో మంచివాడు. సంగీతం వినిపించి ఎన్నోసార్లు తనను ఆనందపర్చాడు. అలాంటి వాణ్ణేనా తాను కొట్టింది? ఎందుకు కొట్టాడు? ఏమో! తనకు తెలియకుండానే కొట్టేశాడు. అతడు మంజరినేమైనా అని ఉంటాడా?
అంటే మంజరి చెప్పకపోయిందా? ఆస్తితోపాటు పెళ్ళి చేసుకుంటానంటే తాయారును త్రోసివేశాడే? ఎంత నిగ్రహం కలవాడు? మంజరిమీద మనసు లేదుకదా? వుంటే వనజకు అడ్డం వచ్చి దెబ్బలు తింటాడా? అదీ మంజరి ముందు? పాణికి వనజ అంటేనే ప్రేమ. అంతస్తుకు తగిన ఆడదాన్ని ఎన్నుకుంటాడు మగవాడు. మంజరి అంతస్తెక్కడ? అతని అంతస్తెక్కడ? అయితే తానెందుకు బాదినట్లు? తనకు తెలియకుండానే బాదాడు. అయినా దెబ్బ అయితే అతనికి తగిలింది. చచ్చాను అని అరిచి పడిపోయాడు పాపం. ఆ మాట తలుసుకునేసరికి తన గుండెమీద ఎవరో కొరడాతో కొట్టినట్లనిపించింది. అమ్మా! అన్నారు ఆయనకు తెలియకుండానే. బాధపడ్డారు. పాణి దగ్గరకు వెళ్ళి తప్పయిందని అంగీకరిద్దామనుకున్నారు. దొరతనం అడ్డొచ్చింది. ఏవేవో ఆలోచనలు వచ్చి ఆయన మనస్సును చీల్చసాగాయి. సాధారణంగా ఈ స్థితిలో ఆయన సంగీతం వినేవారు. కాని ఈ రోజు మధుపానం. వనజ పాణిని తీసుకుని అతని గదిలోకి వెళ్ళింది. నాకోసం దెబ్బలు తిన్నవులే? అని వెక్కెక్కి ఏడ్చింది. తన దెబ్బలు మరిచి ఆవిడ కన్నీరు తుడిచి వనజా! చెల్లివి కదూ? ఈ మాత్రం త్యాగం చెయ్యొద్దా అన్న అయినవాడు అన్నాడు జీదబోయిన గొంతుతో. వనజ మా అన్నయ్య అని భుజంమీద వాలిపోయింది. ఆమె తన జన్మలో ఎరుగని ఆనందం అనుభవించింది. తన బాధలు పంచుకునేవాడు దొరికాడు. అతని బాధ చూస్తే తన గుండె తరుక్కుపోయింది. తాను కోరిందే అది. తనకో పెన్నిధి దొరికింది. పాణి శారీరకంగా అయిన బాధ క్షణం మరిచాడు. వెంటనే గుండె భగ్గున మండింది. చిన్నతనంలో తల్లిదండ్రులచేత కూడా దెబ్బలు తినలేదు తాను. ఏమిటీ దొర పొగరు? తానేమన్నాడని అతన్ని? వనజకు అనవసరంగా గొడ్డును బాదినట్లు బాదుతుంటే అడ్డుపోయాడు. అందుకు తనపై ఇన్ని దెబ్బలా? బహుశా రామారెడ్డి కొట్టాలని కొట్టలేదేమో? అయితే మాత్రం కళ్ళులేవు? ఎవరిని కొడుతున్నదీ చూడొద్దూ? ఛీ దుర్మార్గుడు. వీడి ఇంట్లో ఉండరాదని నిశ్చయించుకున్నాడు. తర్వాత విషయం ఆలోచించలేకపోయాడు. దొర చదువుకున్నోర్ని ఎప్పుడూ కొట్టలే. తనకు తెలియకుండానే అనేసింది వనజ. వనజా! ఈ దెబ్బలు శరీరానికి కాదు గుండెకు తగిలాయి. శరీరానికి తగిలిన గాయం మానిపోతుంది. ఇది మానే ఇది మానే గాయం కాదు. నీకోసం దెబ్బలు తిన్నాననే ఆనందంలో ఆ గాయం మీద పొర ఏర్పడింది. అహం ఆ పొరను కాల్చేసింది. గుండె గాయం మండిపోతుంది. ఇక ఈ గడీలో ఉండలేను అని చివ్వున లేచి ఫిడేలు చేతపట్టుకుని కండువా వేసుకుని బయలుదేరాడు. గడీలో ప్రవేశించినట్టే. అన్నయ్యా! నేను.
అడ్డు తగిలింది వనజ. వనజా! నేనెక్కడున్నా నీవు నాకు చెల్లెలువే. అన్నా చెల్లెళ్ళ సంబంధం శారీరకం అయింది కాదు. వారిద్దరూ ఒకచోట ఉండాల్సిన అవసరమూ లేదు. నా పరిస్థితి బాగుపడితే నిన్నీ చెరనుండి విడిపిస్తాను అని వనజను తప్పుకొని సాగిపోయాడు. వనజ చూస్తూ ఉండిపోయింది. జలజలా కన్నీరు రాల్చింది. ఫిడేలు పట్టుకుని రామారెడ్డిగారి గదికి వెళ్ళాడు పాణి. గడిలో ప్రవేశించి గడిలో ప్రవేశించిన్నాటి పాణి కనిపించాడతనికి. నాటి దృశ్యం అతని మనోఫలకం మీద మెరిసింది. అతని సంగీతం, తీసిన ఫోటోలు, చెప్పిన కథలు ఒక్కసారి తళుక్కుమన్నాయి కళ్ళముందు. దొరవారూ! మీరు నాకు ఆశ్రయం ఇచ్చినందుకు కృతజ్ఞుణ్ణి. మీకు బాధ కలిగించి గడీలో ఉండతలంచలేదు. వెళ్తున్నాను. శెలవు. నమస్కరించాడు పాణి. గొంతు జీరబోయింది. పంతులూ! గొంతు పూడుకుపోయింది. కష్టంగా మాట పెకిలించుకుని నువ్వీ గడిలో ఒకనివైనావు. నాకెందుకో నువ్వంటే గుంజుతది. నీమీద చెయ్యి చేస్కోలేదు. వనజ కడ్డమొచ్చినవు. ఆ కోపంల చూడలేదు అన్నారు. అంతస్తు నుంచి దిగి అహాన్ని చంపుకుని అతి కష్టంగా ఆ మాటలంటున్నారు రెడ్డిగారని గ్రహించాడు పాణి. ఘోష పర్దాకూడా తీసేసి మా కుటుంబంల ఒకణ్ణి చేసిన నిన్ను. చదువుకున్నోనివి. సంగీత పండితునివి. నిన్ను గడీల ఉంచుకోవాల్ననే ఉన్నది అన్నారు. మంజరి స్థితి తలుపుకు వచ్చింది. అన్నయ్యా! నేను అని వనజ గొంతు వినిపించినట్లయింది. తాయారు మాట నెగ్గుతది అన్నారు రెడ్డిగారు ఆఖరి అస్త్రంగా. సరే ఉంటా అని వెనక్కు తిరిగి గదిలో ప్రవేశిస్తే వనజ మంచంమీద పడి వెక్కెక్కి ఏడుస్తుంది. వనజా! వచ్చేశాను. ఉండిపోతా అన్నాడు. మా అన్నయ్య మంచివాడు అంది లేచి కూచుని కళ్ళు తుడుచుకుంటూ. స్నానం చేసి పిట్టగోడ పట్టుకుని నుంచున్నాడు మేడమీద పాణి. పాలు, ఫలహారం తెచ్చిపెట్టిన వనజ సయితం పక్కనే నుంచుంది ఏదో చెప్పాలని. హహహ అని నవ్వుతూ గేట్లో ప్రవేశించిందొక పిచ్చిది. పసిడి ఛాయ, ముడతలు పడిన శరీరం, డొక్కపోయిన డోక్కపోయిన చెంపలు, చింపిరితల, ముడి విడిపోయిన రవికతో అంతా దగ అంతా దగ అన్నం పెడ్తారా అందరూ పోతారా అని వికటంగా నవ్వేసింది. తర్వాత నేలను చూస్తూ రెండు చేతుల్తోనూ నెత్తి గోక్కుంది. మరొకసారి అలాగే అరిచింది. అలాగే నవ్వేసింది. గడిలోంచి ఎంకటి పరుగెత్తుకుని వచ్చి బువ్వ తెస్తా కూకో అని పట్టుకుని కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. ఆమె వెంట వచ్చిన కుక్క కూడా ఆమె పక్కనే కూర్చుంది. కలవారింటి ఆడపడుచులా ఉంది. పిచ్చిదై ఎందుకు అడుక్కుని తింటుందో అర్థం కాలేదు పాణికి. పక్కకు చూస్తే వనజ కనిపించింది. ఎవరీ పిచ్చిది? ఆశ్చర్యంగా అడిగాడు పాణి. కరణం మంగమ్మ నిర్లిప్తంగా జవాబు చెప్పింది.
ఎంకటి విస్తట్లో అన్నమూ, కూరలూ, పిండివంటలూ తెచ్చి ఆవిడ ముందుంచాడు. పిచ్చిది అన్నం మీదపడి తింటుంటే ఆవిడ వెంటనే వచ్చిన కుక్క సైతం ఒక పక్కన తినసాగింది. గబగబా అన్నం తిని చేతులు చీరకు తుడుచుకుని వికటంగా మరోసారి నవ్వి సాగిపోయింది. గేటుదాకా వెళ్ళి అంతా దగ అన్నం పెడ్తారా అందరూ పోతారా అనుకుంటూ దాటిపోయింది. చూపుకు అందినంత దూరం చూచాడు పాణి. గదిలోకి వెళ్ళడానికి వెనక్కు తిరుగుతూ అడిగాడు. కరణం మంగమ్మంటే? మన కరణం పెండ్లాం. వెంకట్రావుగారి భార్య? అవు. పిచ్చిదెందుకైంది? గదంతా శానా పెద్ద కథలే. తింటుండు చెప్తా అంది. ఇద్దరూ గదిలో ప్రవేశించారు. పాణి ఫలహారం చేస్తున్నంతసేపూ కథ చెప్పింది వనజ. కరణం తండ్రి యతీంద్రరావుగారు గౌరవ కుటుంబపు ఆడపడుచు అయిన మంగమ్మనిచ్చి పెండ్లి చేశారు వెంకట్రావుకు. పెండ్లిళ్ళు సాధారణంగా బాల్యంలో జరిగేవి. పిల్లా పిల్లవాడూ డేగాటకు సరిపోయిన సమయంలో వుండాలనుకునేవారు వధూవరుల తల్లిదండ్రులు. మంగమ్మ సుందరి, సాధుస్వభావురాలు. వెంకట్రావు మీసకట్టు రాకముందే పోకిరీ తిరుగుళ్ళు ప్రారంభించాడు. ఎప్పుడూ బోగందాని ఇంట్లోనే కనిపించేవాడు. అంతేకాదు గోడలు దూకి తన్నులు కూడా తిన్నాడు కొన్నిసార్లు. మంగమ్మ ఆలస్యంగా రజస్వలైంది. ఆవిడ సుకుమారమైన శరీరం కలదేకాక ఆవిడ హృదయం సైతం కుసుమ సుకుమారమైంది. ఆచారం ప్రకారం శోభనం ఏర్పాటు చేశారు. మంగమ్మకు మొగుణ్ణి చూస్తే మొదటినుంచే వణుకు. శోభనపు గదిలో ప్రవేశించిన వెంకట్రావును చూచి బెదిరిపోయింది మంగమ్మ. కరణం బాగా తాగాడు. కళ్ళు ఎర్రవారినాయి. అందమైన మంగమ్మ అతన్ని అంధుణ్ణి చేసింది. ఆమెను కౌగిలించుకొన్నాడు. పాడుసారాయి వాసన. విడిపించుకోవడానికి ప్రయత్నించింది. విఫలురాలై కేకలు వేసింది. కాని ఆమెను రక్షించడానికి వచ్చినవారు కనిపించలేదు. అరుస్తున్నవులే అని వెంకట్రావు ఆమెను మరీ గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆడది అంటే ఆటవస్తువు అని అతని అనుభవం. ఆడదానికి హృదయం వుంటుందని అతనికి తెలియదు. అసలు ఆడది జంగమం అని కూడా తెలియదేమో! తెల్లవారింది. మంగమ్మ రాలిపోయిన పువ్వులా వాడిపోయింది. ఆమెను చూచి అంతా ఆశ్చర్యపడ్డారు. కొందరు వెంకట్రావును, కొందరు మంగమ్మను దూషించారు. వెంకట్రావును చూచి సింహాన్ని చూసిన లేడిలా వణికిపోయింది మంగమ్మ. మూడు రాత్రులు గడిచినాయి. పూర్తిగా పాలిపోయింది మంగమ్మ. తల్లిదండ్రులకే కాక అందరికీ అది విపరీతం అనిపించింది. అంతా ఆచారాలకు లొంగాల్సే వచ్చింది. వెంకట్రావు ఇంట్లో సైతం మూడు రాత్రులు గడిచాయి. మంగమ్మ బాగా నీరసించిపోయింది.
తల్లిదండ్రుల గుండెలు ఢక్కుమన్నాయి. మంగమ్మ తల్లిగారింటికి వెళ్ళింది. మందులూ మాకులూ ఇప్పించడమే కాక మంత్రాలు తంత్రాలు కూడా చేయించారు. మంగమ్మ కొద్దిగా కోలుకుంది. అత్తవారింటికి పంపుతానంటే హడలిపోయింది. అయినా అత్తవారింట్లో వదిలివెళ్ళిన తండ్రి నరకంలో కాపురం పెట్టినట్టుంది. తప్పుకుని ఎక్కడెక్కడో పడుకునేది. అయినా వెతికి పట్టుకునేవాడు వెంకట్రావు. పశువులా ప్రవర్తించేవాడు. ఇటు యతీంద్రరావుగారికి, అటు మంగమ్మ తల్లిదండ్రులకు గుండెమీద కుంపటిలా తయారైంది వ్యవహారం. ఒకరాత్రి కాళ్ళు పట్టుకుని ఏడ్చింది మంగమ్మ. తన్ని వెళ్ళిపోయాడు ఇంట్లోంచి వెంకట్రావు. యతీంద్రరావుగారు మంగమ్మను పుట్టింటికి పంపించారు. వెంకట్రావుగారి జీతగాడు వీరిగాడు పెండ్లి చేసుకుని పెండ్లాంతో కూడా వచ్చాడు స్వామికి దండం పెట్టడానికి. వీరిగాని పెండ్లాం పుల్లిని చూచి కన్నుకొట్టింది కరణానికి. చక్కని చుక్కను కట్టుకున్నావురా అన్నాడు. గౌండ్ల పుల్లి తలవంచుకుంది. నాటినుంచే దానివెంట పడ్డాడు. వారిద్దరి మనసులూ కలిశాయి. వీరిగాడు లేనప్పుడల్లా గుడిసెకు వెళ్ళి వస్తుండేవాడు కరణం. గర్భవతి అయింది పుల్లి. కరణం వస్తున్నాడని కనిపెట్టాడు వీరిగాడు. పుల్లిని చావబాదాడు. కరణం కొలువు చాలించాడు. తెల్లారి గౌండ్ల పుల్లి కరణం ఇంటికి వచ్చేసింది. వీరిగాడేమైనాడో తెలియలేదు ఊరివాళ్లకు. నక్కలు బొందతోడి శవాన్ని తింటుంటే చూశాడొకడు. ఊరంతా చాటించాడు. పుల్లి కరణం ఇంటికి రావడాన్నిబట్టి కరణమే వీరిగాణ్ణి చంపాడని గ్రహించినప్పటికీ మాట్లాడే ధైర్యం లేకపోయింది ఎవ్వరికీ. మంగమ్మకు జ్ఞానం వచ్చింతర్వాత తల్లిదండ్రులుండమన్నా తల్లిగారింట్లో ఉండనన్నది. వాడి కంటపడితే చస్తావు, వద్దు అన్నాడు తండ్రి. అయినా వినలేదు. మొండిపట్టు పట్టింది. కోపం వచ్చింది తండ్రికి. ఒంటిగానే పంపించాడు అత్తారింటికి. చీకటి పడింతర్వాత చేరింది బండి వెంకట్రావుగారింటికి. బండిదిగి లోపలికి ప్రవేశిస్తే కరణం కౌగిలిలో ఉన్న పుల్లి కనిపించిందావిడకు. అది చూచి కెవ్వున కేకపెట్టి పడిపోయింది మంగమ్మ. కరణం వచ్చి బాదాడు. దెబ్బలు తింటూనే హ హ హ అని నవ్వుతూ పుల్లిమీద పడ్డది మంగమ్మ. పిచ్చికుక్కలా రక్కింది. కొరికింది. గీరింది. అంత బలహీనురాలిని సైతం బలవంతులైన ఇద్దరు ఎదిరించలేకపోయారు. ఎలాగోలాగు ఇద్దరూ మంగమ్మను లాక్కుపోయి బయటవేసి తలుపు వేశారు. అంతా దగా! అంతా దగా! అంటూ ఊరిమీద పడింది. నాటినుంచి కరణం ఇల్లు తొక్కలేదు.
తండ్రి వచ్చి తీసుకెళ్తానంటే గిచ్చుతుంది, కొరుకుతుంది. బలవంతంగా తీసుకెళ్ళాడొకసారి. పారివచ్చింది అక్కడ్నుంచి. నాటినుండి ఊరిమీదపడి తిరుగుతూంది. ఇష్టం వచ్చిన ఇంటికి వెళ్ళి అన్నం పెడ్తారా? అందరూ పోతారా? అంటుంది. ఎవరింటికి ఏవేళ వెళ్ళినా అన్నం పెడతారు. కరణం కనిపిస్తే దూరంగా నుంచుని చూస్తుంది. కొన్నాళ్ళనుంచి ఈ కుక్క సైతం ఆవిడ వెంటనే వుంటుంది. అది ఎక్కడినుంచి వచ్చిందో ఎవరికీ తెలియదు. తాయారు గౌండ్ల పుల్లి కూతురు. తండ్రి వీరిగాడో, వెంకట్రావో ఎవరికీ తెలియదు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.